ఇక్కడ ఇలా కొంచెం రాదు, అప్పుడు కొంచెం ఇలా సరి చేసుకోవాలి.
అక్క తలుపు బాగానే వేసుకుని చూడు.
ఓసారి
రౌండ్ మెడకి ఇలా పొడవుగా మనం కట్ చేసుకుని కుట్టుకుంటాం కదా, క్రాస్ ముక్కలో కుట్టుకున్నాక ఇలా ఉక్సుల వైపు తీసుకుని పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకుని ఇది కూడా ఈ అతుకులు ఉన్నది కూడా పైకి పెట్టుకుని దీనిపైన ఇలా కొద్దిగా వదిలి క్లోజ్ చేయాలి.
ఆపనా?
ఇక్కడ క్లోజ్ చేయాలి. ఇలా పై వైపున కొద్దిగా పెట్టుకుని కొద్దిగా వదులుకోవాలి. వదులుకున్నాక చివరి వరకు ఇలా జాయి జాయిగా వేసుకోవాలి, నెమ్మది నెమ్మదిగా.
ఆపనా?
ఇక్కడ కుట్టేటప్పుడు ఇలా పాదానికి కొంచెం చిన్న ముక్క ఇలా రావాలి కరెక్ట్గా.
ప్రిన్సిపల్ సార్
ఇలా రౌండ్లు వచ్చినప్పుడు నెమ్మది నెమ్మదిగా కుట్టుకోవాలి. రెండు ఇది ఇది సమానంగా పెట్టుకోవాలి.
అక్క సైడ్
ఇక్కడ చూడు రౌండ్ వచ్చిందా? ఇలా రౌండ్లు వచ్చినప్పుడు కొంచెం స్లోగా, ఊరికే స్పీడ్గా కాకుండా పెట్టుకోవాలి. ఇలా
నీ కళ కూడా ఉందా ప్రిన్సిపాల్కి?
కుర్చీలు ఏం పెట్టక్కర్లేదు, ఇది క్రాస్ ముక్క కాబట్టి సాగుతుంది అది తర్వాత. అక్కడ మళ్ళీ తక్కువ వచ్చింది. ఇలా తక్కువ వచ్చినప్పుడు మనం మళ్ళీ ఒక క్రాస్ ముక్క కట్ చేసుకుని ఇలా పెట్టుకుని చిన్నగా వచ్చినప్పుడే చిన్నగా వచ్చినప్పుడు ఇంక మళ్ళీ వెనక్కి తీయక్కర్లేదు. ఇలా రెండు సమానంగా ఇక్కడ చూడు, ఇదిగో ఇలా పెట్టాలి. పెట్టి ఇలా మడత పెట్టేసి ఇలా వేసుకోవాలి చివరి వరకు. ఇక్కడ ఏమైనా ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి, పెద్ద ఎక్కువ ఏమి లేదు, ఎంత లేదు సరిపోతుంది. మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేవాలి. వచ్చిన తర్వాత ఇది ఉంది కదా, ఇలా ఇలా లోన వైపు మడత పెట్టి మనం లోన ఎంత వదిలేమో దానికి ఇలా వెనక్కి పెట్టాలి. పెట్టి ఇలా స్టార్టింగ్లో ఫస్ట్ ఇక్కడ ఇలా పెట్టుకుని చిన్న కుట్టేసుకోవాలి.
పన్నీర్ కొనేస్తున్నా.
అలాగే మొత్తం అంతా ఈ అడిగిన బొటకన వేలుతో ఇదంతా ఇలా ఇలా లోనకు తోసి ఇలా నొక్కి పెట్టి ఇలా ఇక్కడ చూపించు, ఇక్కడ ఈ కుట్టు వచ్చే దగ్గరే వేయాలి.
గడప తిడుతున్నాడు ఇలా ఓమేసి.
ఈ మిషను పాదం ఉంది కదా, ఈ పాదం అంత వెయ్యాలి.
ఆశీర్వదించాడు దేవుడు.
పోవాలి. అడుగున ఇలా వస్తుంది, పైన అంతా సమానంగా వస్తుంది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇది తర్వాత మనం కట్ చేసుకోవచ్చు అన్నమాట.